Hi viewers, welcome back to my channel Jhanu Fun Vlogs. So ఇదైతే నోము రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను కదా, హైదరాబాద్లో సెకండ్ డే. సో నోము కంప్లీట్ అయిపోయాక సైక్లోన్ కూడా వచ్చింది కదా, అంటే పెద్ద గాలి గాలి. సో నెక్స్ట్ అది అయిపోయాక ఈవినింగ్ అయితే కేసరిగుట్ట వెళ్ళడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. సో అందరూ వెళ్తున్నారు. సో వాళ్ళతో పాటు మా చుట్టాలందరూ, సో వాళ్ళతో పాటు మేము కూడా స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడైతే వాళ్ళందరూ డిస్కషన్ చేస్తుంటే నేనైతే వీడియో క్యాప్చర్ చేశాను, భలే అనిపించింది నెక్స్ట్ చూసినప్పుడు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కేసరిగుట్ట అయితే స్టా రీచ్ అయిపోయాము. సో శివాలయము, సో చాలా ఫేమస్ శివాలయం, అలా చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంది టెంపుల్ అయితే ప్రజెంట్ చాలా కూల్గా. సో కొండపైన, సో ఇక్కడ టెంపుల్స్ అన్ని మ్యాక్సిమం కొండపైనే ఉంటాయి కదా. సో నెక్స్ట్ స్వర్ణగిరి కూడా కొండపైనే, అదైతే చాలా పెద్ద టెంపుల్. సో హైదరాబాద్లోనే చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో నెక్స్ట్ ఇదైతే శివాలయము. సో ఇక్కడైతే
మా వదిన వాళ్ళ హౌస్ నుంచి కేసరగుట్ట ఇది ఈ శివాలయం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అండి. సో మేమైతే ఆటో మాట్లాడుకుని వచ్చాము అందరం. సో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళ మళ్ళీ స్వర్ణగిరి వెళ్ళడానికి ఎంత ఛార్జ్ చేస్తారని అక్కడ డిస్కషన్ చేస్తున్నారు. సో అది కూడా మాట్లాడారు. సో అందరం ఒక మ్యాక్సిమం ట్వంటీ మెంబర్స్ వరకు వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది
అందరితో. సో ఇలా టెంపుల్స్కి ఇలా చాలా ఎక్కువ ఇలా అందరితో వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. సో ఇక్కడైతే చాలా కోతులు కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే ఈవినింగ్ అయ్యింది, అప్పుడే టైం కరెక్ట్గా ఫైవ్ అయ్యింది. సో ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ అయింది. స్వర్ణగిరి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. So night time, so Swarnagiri నైటే చూడాలిలే, ఆ టైంకే రీచ్ అయ్యాము. సో ఇక్కడ మా రేయాంష్ బాబుకి భయం లేదు. సో నాకైతే వాడిని చూసుకుని వీడియో క్యాప్చర్ చేసుకుని మేనేజ్ చేసుకోవడం చాలా కష్టమైంది, ఎందుకంటే మా వారు లేరు కదా. సో నేను కూడా రే హరిశ్రీ వచ్చింది మా అమ్మాయి. సో ఇదైతే టెంపుల్, మెయిన్ టెంపుల్ శివాలయం. సో శివాలయంలో వీడియో క్యాప్చర్ చేయడం పర్మిషన్ లేదు. సో ఇక్కడైతే టెంపుల్ అయితే ఇలా ఉంది చుట్టూరు వైట్గా. సో ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ టెంపుల్లో టెంపుల్ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము, బయటకైతే వచ్చాము. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. సో మా రేయాంష్ బాబాయ్ ముందు వెళ్ళిపోయాడు. సో కొత్త అని లేదు, రేయాంష్కి టెంపుల్స్కి వెళ్ళడం బాగా అలవాటు కదా. సో వెళ్ళి వాడే దండం పెట్టుకున్నాడు. సో దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ టెంపుల్కి. సో టెంపుల్ మొత్తం ఇలా ఉంది, చాలా పెద్ద టెంపుల్ కొండ మీద. సో మేమైతే లోపల వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాము. సో రేయాంష్ బాబు కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాడు. సో నెక్స్ట్ ఇక్కడైతే నాగదేవత మందిరం ఉంది. సో టెంపుల్ పైన పుట్ట ఉంది ఇక్కడ చూసారా. సో అదే నేను మీతో క్యాప్చర్ చేస్తున్నాను. సో ఇక్కడ నాకు టెంపుల్లో నచ్చింది ఏంటంటే టెంపుల్ మొత్తం ఓం నమః శివాయ అని రాశారు. సో నెక్స్ట్ ఇది నాగదేవత టెంపుల్ అన్నాను కదా. సో టెంపుల్ పైన పుట్ట అనేది ఉంది. సో చాలా బాగుంది. సో రేయాంష్ బాబుకి అయితే బొట్టు పెట్టుకుని భలే క్యూట్ ఉన్నాడు కదా.
సో వాడే టెంపుల్ మొత్తం నడిచాడు ఈ శివాలయంలో. నేనైతే అసలు ఎత్తు ఎత్తుకోలేదు రేయాన్ష్ని. సో నెక్స్ట్ మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం కదా, సో నైట్ లెవెన్ అయ్యింది వెళ్ళేసరికి. స్వర్ణగిరి కూడా వెళ్ళాం కదా, సో ఆ వ్లాగ్ కూడా మీతో పోస్ట్ చేస్తాను, సో షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో అయితే, కమింగ్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. నెక్స్ట్ ఇక్కడైతే శివ శివ శివుడైతే ఇలా కూర్చుని ఉన్నారు. సో రేయాన్ష్ బాబు అయితే వాడే ఆడుకుని తిరిగాడు. సో కానీ ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి పిల్లలతో. చూసారా ఇదంతా కొండ కదా, సో అలా కిందకి. సో ఇక్కడ నుంచి చూస్తుంటే సిటీ మొత్తం కనిపిస్తుంది, భలే అనిపించింది. సో వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ సో కానీ భలే ఉంది. సో టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్. సో మేము మొత్తం అన్నీ ఏమీ వదలకుండా టెంపుల్స్ అన్నీ వెళ్ళాము. సో ఇక్కడ ఈ మండపం మీద ఇలా శివాల శివలింగాలు ఉన్నాయి చుట్టూరు. సో ఎందుకో తెలియదు నాకు అది. సో అక్కడ చదవడానికి కూడా టైం లేదు నాకు, ఎందుకంటే ఆ టైం లేదు, అప్పటికే ఈవినింగ్ వచ్చాం, మళ్ళీ స్వర్ణగిరి వెళ్ళాలి కదా. సో వీళ్ళైతే అప్పటికే కిందకి వెళ్ళి వచ్చేసారు. సో వీళ్ళందరూ మా చుట్టాల అమ్మాయిలు.
సో వే వీళ్ళైతే ఆ వన్ డే భలే ఫన్ జనరేట్ చేశారు. సో చాలా బాగా ఫన్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. సో ఆ డే అయితే చాలా స్వీట్ మెమరీ, నేనైతే మర్చిపోలేను. సో ఆ టూ డేస్. సో నెక్స్ట్ ఇదైతే కొండ. సో చాలా కింద వరకు ఉంది, పెద్దది, భలే భలే ఉంది, థ్రిల్లింగ్గా. చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో రేయాన్ష్ అయితే కిందకు వదిలేయమన్నాడు. సో నాకైతే రేయాన్ష్ని ఎత్తుకుని నేను వీడియో క్యాప్చర్ చేయడం అయితే పెద్ద టాస్కే నాకైతే. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మెయిన్ టెంపుల్ అయితే శివాలయము. నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అలాగే వినాయకుడు టెంపుల్ ఉంది. సో చాలా టెంపుల్స్ ఉన్నాయి, అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. సో చాలా పెద్ద temple. So next Anjaneya Swamy statue కూడా ఉంది. సో ఇదే చాలా పెద్ద స్టాచ్యూ. సో ఇదైతే కొండ కింద వరకు కనిపిస్తుంది.
ఇక్కడైతే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడైతే చిలక దోషిష్యం కూడా చెప్తున్నారు. సో నేనైతే ఏదో నార్మల్గా క్యాప్చర్ చేశాను. ఇప్పటి వరకు నేను ఆంధ్రాలో చిలక జ్యోతిష్యం చూడలేదు, ఫస్ట్ టైం అక్కడ చూస్తున్నా. అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సో ఇక్కడైతే ఫేమస్ ఏమో, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సో ఇక్కడైతే వే వేరే వాళ్ళు చెప్పించుకుంటే చూస్తున్నా. సో నాకైతే భలే అనిపించింది చిలక వచ్చి అలా కార్డు తీయడం. ఎప్పుడో మా నా చిన్నప్పుడు చూశాను, సో మళ్ళీ ఇదే చూడటం. సో ఇదండి మన వ్లాగ్. సో నెక్స్ట్ అక్కడ మళ్ళీ స్వర్ణగిరి అయితే స్టార్ట్ అయ్యాము. Okay, please like, share, subscribe. Thank you for watching. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.